దేవాలయాలకు కొలువైన కొలనుపాకలో ఒక కొత్త పంచాయతీ పెట్టిన కర్ణాటక వాళ్ళకి చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీరు తప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ గ్రామ దేవాలయాల మీద పెత్తనం చేయాలనుకునే దాన్ని తక్షణమే బేషరతుగా రద్దు చేసుకొని గ్రామ ప్రజలకు క్షమాపణ చెప్పి దేవాలయంలో పూజలు చేసుకోండి, భక్తి భావాలతో రండి. అంతేకాకుండా ప్రజల మధ్యన ఈ గ్రామంలో ఉన్న దేవాలయం ఈ గ్రామానికి హక్కు లేకుండా ఈ గ్రామానికి ఎవరు సర్పంచ్ ఉన్నా అఖిలపక్షం కలిసి కమిటీ ఏం చేయాలి ఏందనేది గ్రామ ప్రజలు నిర్ణయించుకుంటారు. దాన్ని మీరు సాటు మార్గాన దొంగ కాగితాలు సృష్టించి మీ పేర రిజిస్ట్రేషన్ చేయించుకున్నంత మాత్రాన మీరు ఇక్కడ అడుగు పెట్టలేని అవకాశాన్ని కోల్పోయిన వాళ్ళు అవుతారు. తక్షణమే బేషరతుగా రద్దు చేసుకొని ఇక్కడి ప్రాంత ప్రజల మనోభావాలకు అనుకూలంగా మెదిలి ఇక్కడ అభివృద్ధిలో మీరు కూడా భాగస్వామ్యం కండి. కానీ దైవ కార్యక్రమంలో గొడవలు జరిగే విధంగా చేయాలని చూస్తే ఇది తెలంగాణ ఈ పోరాటాల చరిత్రాత్మకమైన గడ్డ మీద ఎందరెందరో మహానుభావులు జన్మనించి ఆంధ్ర, ఇంతకుముందు మా సర్పంచ్ గారు చెప్పినట్టు ఆంధ్ర పాలకులను, నిజాం నైబాబును తరిమి కొట్టడానికి ముందున్నటువంటి ప్రాంతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని రాకుండా చేయడం అనేది చాలా చిన్న పని ఇక్కడ ప్రజలకు. అలాంటి అవకాశాన్ని మీరు ఇవ్వకుండా తక్షణమే రద్దు చేసుకుంటే మంచిదని గుర్తు చేస్తూ ఉన్నాను.
గ్రామంలో గల దశాబ్దాల నుంచి విరాజిల్లుతున్నటువంటి శ్రీ రేణుక ఆది జగద్గురు రేణుకాచార్యులకు సంబంధించినటువంటి సోమేశ్వర స్వామి ఆలయం ఏదైతే ఉందో అట్టి ఆలయం కర్ణాటకకు సంబంధించినటువంటి ఆలయంగా వస్తున్నటువంటి వదంతులను ముందుగా తిప్పికొడుతూ కొలనుపాక గ్రామంలో ఒక చరిత్ర కలిగినటువంటి దేవాలయం, అది కొలనుపాకకు సంబంధించిన దేవాలయం మాత్రమే, అది కర్ణాటకకు సంబంధించిన దేవాలయం కాదు, కాబోదు. ఇటు దేవాలయాన్ని మేమేదో కాగితాలు పెట్టి దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. ఈ యొక్క సోమేశ్వర ఆలయము మాకు సంబంధించింది మాత్రమే, వేరే వాళ్ళకి సంబంధించింది కాదు అని చెప్పేసి వస్తున్నటువంటి వార్తలను ఇప్పటికైనా మీరు కర్ణాటక సంబంధించిన జగద్గురువులు కానీ మిగతా ఎవరైనా సరే ఉపసంహరించుకోవాల్సిందిగా, అలాగే ఈ టెంపుల్ మీద నడుస్తున్నటువంటి అంశాన్ని ఆల్రెడీ కోర్టులో నడుస్తూ ఉంది. అటు కోర్టులో జరుగుతున్నటువంటి వివాదాన్ని మీరు ఇమ్మీడియట్గా విత్డ్రా చేసుకోవాలని చెప్పేసి ఈ మీడియా ద్వారా మీకు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా కొలనుపాక అంటేనే పోరు బాటలు నడిచినటువంటి పోరాటాల గడ్డ, ఆరుట్ల కమలాదేవి గారు రజాకారులను తరిమి కొట్టినటువంటి కొలనుపాక గడ్డ ఇది. మాకు మిమ్మల్ని తరిమి కొట్టడం పెద్ద సమస్య ఏం కాదు. అయినప్పటికీ మా యొక్క కొలనుపాక ఎప్పుడు కూడా అందరినీ గౌరవించే కొలనుపాకనే ఉంది. మీరు తక్షణమే వచ్చి గ్రామ పెద్దలతో చర్చించి టెంపుల్కు సంబంధించిన పూర్తి యాజమాన్యపు హక్కులు కొలనుపాక గ్రామస్తులకి అప్పజెప్పే విధంగా మీరు చర్యలు తీసుకోండి. మేము కూడా మీకు ఎల్లవేళలా మీ భక్తులకు కానీ, మీకు కానీ, మీ ట్రస్ట్కి కానీ మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ విషయాన్ని మీరు విజ్ఞప్తిగా, హెచ్చరికగా రెండు రకాలుగా స్వీకరిస్తారని చెప్పేసి కొలనుపాక గ్రామ ప్రజల పక్షాన తెలియజేస్తా ఉన్నాను.
ప్రజలు ఈరోజు సమావేశమై ఈ సోమేశ్వర దేవాలయంలో సమావేశమై ఏకగ్రీవ తీర్మానం చేయనది ఏంటిదంటే, మీరు దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేసుకొని కొలనుపాక సోమేశ్వర టెంపుల్ను దొంగతనం రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు చలామణి అయిదాన్ని చూస్తున్నారు. కాబట్టి కొలనుపాక గ్రామ ప్రజల కోపానికి మీరు ఆవుసులు అయిపోతారు. కాబట్టి మీరు కర్ణాటకలో ఈ టెంపుల్ సంబంధించింది 600 ఎకరాల భూమి కూడా అక్కడ ఉన్నది. మరి దాన్ని బేరేజ్ చేసుకొని ఇక్కడ కొలనుపాక ఇక్కడ ఈ సోమేశ్వర టెంపుల్ బేరేజ్ చేసుకొని మీరేదైనా సామరస్యంగా గ్రామ ప్రజలకు సహకరించి గ్రామాభివృద్ధికి తోడ్పడాలని మీకు గ్రామ ప్రజల తరఫున మేము కోరుతున్నాము. కానీ ఎలాంటి మీరు రేపు రేపు ఏమన్నా చేయదలుచుకుంటే కొలనుపాక గ్రామ ప్రజల తరపునే వీళ్ళ ముందుంచే మీరు కార్యక్రమం చేయాలి. జగద్గురు కానీ జగద్గురు వాళ్ళ బృందం కానీ ఈ కొలనుపాక రాకుండా మేము అడ్డుకుంటాము, వాళ్ళని హెచ్చరిస్తున్నాము. మీరు ఏదైతే దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నారో అదన్నీ విత్డ్రా చేసుకొని హైకోర్టులో కానీ ఎక్కడ కానీ మీరు చేసుకున్న ఆ దొంగ డాక్యుమెంట్స్ కానీ ఏది కానీ విత్డ్రా చేసుకొని కొలనుపాక గ్రామ ప్రజలకు మీరు సపోర్ట్ చేసి వాళ్ళతోని మీరు అన్ని విధాలా కలిసిమెలిసి ఉండాలని మేము కోరుకుంటున్నాం కొలనుపాక గ్రామ ప్రజలను.